నమస్తే, welcome to our channel. Y C P అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల్లోకి వెళ్ళాలంటే భయం అని చెప్పి ఎప్పటికప్పుడు కూటమి నేతలు చెప్తూ ఉంటారు. మరి ఈ రోజు వైసీపీ కేంద్ర కార్యాలయానికి తాడేపల్లిలో భారీగా జనం క్యూ కట్టారని, మరి జగన్మోహన్ రెడ్డి గారు ఓపికగా సహనంగా ప్రతి ఒక్కరి సమస్యలు విని నేనున్నానని భరోసా ఇచ్చిన తర్వాతే వాళ్ళని ఇంటికి పంపిస్తున్నారని చెప్పి వైసీపీ సోషల్ మీడియాలో రావడాన్ని ఏ విధంగా చూడాలి? మరొక అంశం, ఎప్పటి ఎప్పుడూ కూడా జగన్మోహన్ రెడ్డి గారు లోకేష్ గారిని ఫాలో అవుతారని చెప్పి చాలా మంది చెప్తూ ఉంటారు. మరి ఈ నేపథ్యంలోనే ఆఖరికి సోషల్ మీడియా కూడా లోకేష్ గారిని ఫాలో అవుతుంది. అటు లోకేష్ గారు ప్రజా దర్బార్ నిర్వహిస్తుంటే ఇటు జగన్మోహన్ రెడ్డి గారికి సడన్ గా జనం ఎందుకు గుర్తొచ్చారు అంటే ప్రజా దర్బార్ని కాపీ కొడుతున్నారా అనే ప్రశ్నలు లేవనెత్తుతున్నారు. అసలు ఏం జరుగుతుంది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ దుర్గాకుమార్ గారు. నమస్తే సార్.
నమస్తే మా శ్రావణి, మన వీక్షకులు.
ఏంటి సార్, సోషల్ మీడియాలో వాళ్ళ అఫీషియల్ ఛానల్లో వైసీపీలో జగన్మోహన్ రెడ్డి గారు ఓపిక్గా ఎంతమంది అయితే వస్తే అంతమందిని కూడా వాళ్ళ సమస్యలు విని అప్పుడే పంపిస్తున్నారని చెప్పి చెప్తూ ఉన్నారు. మరి ఆఖరికి ప్రజా దర్బార్ని కూడా కాపీ కొట్టేశారు జగన్మోహన్ రెడ్డి గారు. అది సోషల్ మీడియాలో పోస్ట్ చేసుకోవడం ఏంటో విడ్డూరంగా ఉందని చెప్పి పలువురు చెప్తున్నారు. ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏంటి
అది కాదమ్మా శ్రావణి, ఇప్పుడు ఎవరైనా అధికారంలో ఉన్నప్పుడు ఆ అధికారాన్ని ప్రజలకు కూడా పంచుతారు, ఆ అధికారం ద్వారా ప్రజలకు మేలు చేయడానికి ప్రయత్నిస్తారు. అధికారంలో ఉన్నప్పుడు ప్రజల సొమ్ముని మద్యం రూపంలోనూ అనేక రూపాల్లో దోసుకుని దాచుకున్న మనిషి అసలు దగ్గరికే రానివ్వలేదు. ఎంపీలని, ఎమ్మెల్యేలని, మంత్రులనే రానివ్వలేదు, ఆయన కోటరీలో సభ్యుల్ని తప్ప. అది మనం చెబుతున్న మాట కాదు, Vijayasai Reddy గారే చెప్పాడు, కోటరీలో వ్యక్తులు తప్ప కోటరీలో కూడా కొందరే, అందరినీ కూడా రానివ్వడు, అసలు ఆయన ప్రజలకు దూరంగా ఉన్నాడు, ఇటువంటి వ్యక్తితో నేను ఆయనతో ఉపయోగం లేదని బయటికి వెళ్ళిపోతున్నానని చెప్పి అన్ని పదవులకి రాజీనామా చేశాడు. రాజ్యసభ సభ్యత్వానికి కూడా నాలుగేళ్ల పదవిని కూడా వదులుకుని వెళ్ళిపోయాడు. ఆ రోజుల్లో ప్రజల దగ్గరికి రానివ్వని వ్యక్తి ఇవాళ ఆయన అసెంబ్లీకి కూడా వెళ్ళటం లేదు, కనీసం ఆ సమస్యలను అక్కడ ప్రస్తావించడానికి. ఇవాళ ఆయన దగ్గరికి ప్రజలు తండోపతండాలుగా రావటం అనేది ఒక సెట్టింగ్. ఇప్పుడు వెంకటేశ్వర స్వామి ఇది సెట్టింగ్ కూడా ఇంట్లో వేసుకున్నాడు కదా ఉగాది, అది ఇది కూడా ఒక సెట్టింగే. జనాలని అక్కడికి కేంద్ర కార్యాలయానికి రమ్మని ఎందుకు వస్తారు? రోజు నీ దగ్గరికి రావట్లేదు కదా ఎవడను.
సార్? మీరు చెప్పినట్టుగానే అధికారంలో ఉండగా అసలు తాడేపల్లి కేంద్ర కార్యాలయానికి ఎమ్మెల్యేలకి ఓన్లీ కోటరీ వాళ్ళకే అలో ఉండేది. అసలు ప్రజల్ని ఎప్పుడు కూడా అలో చేసినటువంటి పరిస్థితి కాదు. మరి మొన్న ఈ మధ్య పర్యటనలో కూడా చూసాం మనము, ఆ పొలాల్లోకి ప్యాంట్ మర్చుకుని వెళ్ళి దిగడం. అంతకుముందు చూసుకున్నట్లయితే రెడ్ కార్పెట్ పరుచుకుని అధికారంలో ఉండగా ఏంటి సడన్ గా జగన్మోహన్ రెడ్డి గారిలో కానివ్వండి, వైసీపీ పార్టీలో కానివ్వండి, ఈ చేంజ్ ఏంటి?
ఇప్పుడు పులిని చూసి నక్క వాత పెట్టుకున్నట్టు అనే సామెత ఉంది కదమ్మా. ఇప్పుడు మొన్న లోకేష్ గారు ఇట్లా ప్రజా దర్బారు పెట్టేటప్పటికి ప్రజలందరూ ఎక్కువ మంది రావటం, వాళ్ళందరి సమస్యలు విన్నాడు. ఆ సోషల్ మీడియాలో బాగా వైరల్ అయింది, అందరితోనూ మమేకం అయ్యి అందరికీ హామీలు ఇచ్చాడు, చేస్తున్నాడు అని ఎక్కడికక్కడ. అందుకని వీళ్ళు కూడా అది బిల్డప్, వీళ్ళ సోషల్ మీడియా వాళ్ళు కూడా ఆ రకంగా మీరు కేంద్ర కార్యాలయానికి వెళ్ళండి, కొంతమందిని తీసుకొచ్చి జనాల్ని మేము అక్కడ నుంచోబెట్టి దాన్ని మేము హైలైట్ చేస్తాము అని ఒక స్కీమ్ అది. అంతే తప్ప వ్యక్తిగతంగా ఆయన నైజం అయితే అది కాదు. ప్రజలను దగ్గరికి రానివ్వటం కానీ వాళ్ళ సమస్యలు వినటం కానీ ఆయన ఏది ఆయన ఇష్టపడ్డు. ఇక గతంలో వాసిరెడ్డి పద్మావతి పద్మ గారు కూడా చెప్పింది, అసలు ఎవరన్నా మనం మహిళల మీద అత్యాచారాలు జరిగినా ఎంత ఘోరాలు జరిగినా కనీసం ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తే దానికి ఒక బిగింపు ఉంటుంది, పోలీసులకు తగిన ఆదేశాలు ఇస్తాడని మేము ఆశించి వెళ్తే ఇలాంటివన్నీ నా దగ్గరికి ఎందుకు తీసుకొస్తావు నువ్వు, ఇందులో వచ్చే లాభం ఏమన్నా ఉందా, ఏదైనా నాకు లాభం ఏదైనా ఉండేది ఉంటే చెప్పు అని విసుక్కునేవాడు అని చెప్తారు. అది సహజం. అందువల్లే ఈ గతంలో అసలు ఎప్పటి వరకు అసలు వర స్వతంత్ర భారతదేశంలో ఏ ముఖ్యమంత్రి సంపాదించలేనంత డబ్బు సంపాదించాడు. తండ్రి ముఖ్యమంత్రిగా ఉండగా కూడా ఆయన కొడుకుగానే అంత సంపాదించాడు. ఒక ప్రధానమంత్రి కానీ ఒక ప్రధానమంత్రి గారి కొడుకులు కానీ ఎవరు కూడా అంత సంపాదించలే. అటువంటి కేవలం డబ్బు మీదే దృష్టి ఉన్న వ్యక్తి ఇవాళ సడన్గా ఎంతోమంది జనం రావటం, తండోపతండాలుగా వాళ్ళందరికీ ఈయనేదో హామీలు ఇవ్వటం, ఏదో విభూది కనుక పంచినట్టుగా.
సడన్ గా అసలే రేపు చూసుకున్నట్లయితే కోటి సంతకాల సేకరణని ఉధృతంగా చేస్తాము, నవంబర్ పన్నెండవ తేదీన ఉధృతంగా చేస్తామన్న చెప్పినటువంటి నేపథ్యం. మరి ఈ రోజు చూసుకున్నట్లయితే జనాలతోటి ఈ రోజు పార్టీ కేంద్ర కార్యాలయంలో వాళ్ళందరూ కూడా రావడం అంటే ఇందులో ఏదైనా కుట్ర ఉందంటారా?
ఇప్పుడు నాకు ఎట్లా అనిపిస్తుంది అంటే కొన్ని సినిమాల్లో దొంగ స్వామీజీలని సెట్టింగ్ వేసి ఆయన పళ్ళెం పెడతారు, ఇట్లా ఇంత విభూది చేసి చిటికెడు ఇట్లా ఇస్తారు. అది ఆ విభూతితో ఎంత ఫలితం ఉంటుందో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తున్న హామీలు కానీ ఆయన తీసుకుంటున్న వింత పత్రాలు కానీ ప్రజలకి ఆయన ఏదో ఓర్పుగా నేర్పుగా సమాధానాలు చెప్పినట్టు అందరినీ ఓదార్చినట్టు. ఏం ఓదార్స్తాడమ్మా ఆయన? ఇప్పుడు ఆయన దగ్గర అధికారం ఉన్న రోజే
ఇది కూడా ఒక సెట్టింగ్ అంటున్నారా మీరు? జన
ఖచ్చితంగా ఇప్పుడు తిరుపతి సెట్టింగ్ వేసినట్టే ఇది కూడా అంతే. నిజంగా కనుక ఆయన ప్రజల మీద అభిమానం ఉంటే ఆయన ఐదు సంవత్సరాలు ఉన్నాడు. ఐదు సంవత్సరాలు ఉన్నప్పుడు ఫస్ట్ టైమే నూట యాభై ఒక్క స్థానాలు ఇచ్చారు. ముఖ్యమంత్రిగా ఏం పనిచేయాల. ముఖ్యమంత్రిగా ఏ కొద్దిగా పనిచేసినా కూడా ఆ మిగిలిన స్థానాలు కూడా ఇచ్చి నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు కూడా ఇచ్చేసేవాళ్ళు కదా, కొంచెం సహాయం చేసిన. కానీ ఆయన ఏం చేశాడు, నల్లిలాగా రక్తం, జలగలాగా రక్తం పీల్చేశాడు అన్ని వర్గాల ప్రజల్ని వేధించి. దాంతో అసలు నిజమైన స్వరూపం జగన్మోహన్ రెడ్డి బయటపడబట్టే వాళ్ళు అసలు ఇంత ఘోరమైన ఓటమి ఆయనకి ఇచ్చారు. అట్లాంటప్పుడు ఇవాళ సడన్గా మొన్న లోకేష్ గారు ఇది పెడతాం ఏంటి ప్రజా దర్బారు, ఇవాళ ఈయన ఈ సెట్టింగ్ ఎటువంటి అనుకరణ. అంటే ఆయన వేసాడు, నేను కూడా ఇది ఆయన ఆయన చేశాడు కాబట్టి దాన్ని అనుకరిస్తున్నాను. ఎవరో ఒకళ్ళని పిలుచుకురావటం, వాళ్ళ చేతిలో కాగితాలు పెట్టుకుని ఏముండయా ఇప్పుడు ఆయన తీర్చగలిగిన సమస్యలు ఏమైనా ఉన్నాయా? నిజంగా కనుక ఆయన సమస్యలే తీర్చుంటే ప్రజలకి బాధలు ఎందుకు? నిజంగా ఐదు సంవత్సరాల పాటు అంత మంచి మెజారిటీ ఉన్న ముఖ్యమంత్రి ఎంత ప్రజలకు మేలు చేయొచ్చు, ఎన్ని రంగాల్లో ఎన్ని అన్ని వర్గాల ప్రజలకు మేలు చేయొచ్చు. ఏ వర్గానికి కూడా ఆయన మేలు చేయకపోగా ఎవరిని ఎట్లా దోస్తుకు తినాలనేది ఆయన ఆలోచించాడు. చివరికి ఆయన్ని నమ్మి అన్ని కేసుల్లోనూ ఎక్యూజ్డ్ నెంబర్ టూగా ఉన్న Vijayasai Reddy కూడా ఆయన్ని నమ్మలేని పరిస్థితికి వెళ్ళిపోయాడు. ఎవరు ఆయన అంత దగ్గరగా చూడగలిగేది విజయమ్మ కూడా చూడలేకపోయారు. ఆయన ఆమె కూడా తెలియదు నిజంగా జగన్మోహన్ రెడ్డి గారి ఆర్థిక పట్టులన్నీ తెలిసిన వ్యక్తి ఒక్క Vijayasai Reddy మాత్రమే. షర్మిలకు కానీ సొంత తల్లి విజయమ్మ గారు కూడా తెలియవు. ఎందుకంటే అవన్నీ సర్దుబాటు చేసింది Vijayasai Reddy. Vijayasai Reddy కి తెలుసు ఆయన బలం ఎంత, ఎక్కడెక్కడ ఉన్నాయి, ఎంతంత, ఎన్ని వేల కోట్లు ఏ ఏ రూపాల్లో ఉన్నాయని. కనీసం అతి కొద్దిగా గిఫ్ట్గా ఇచ్చిన షేర్లు కూడా ఆయన మళ్ళీ తల్లి కూతురు తనకు కూడా ఇష్టపడకుండా దాని మీద కూడా దానికి వెళ్ళాడు కదా కంపెనీస్ దీనికి షేర్ల మీద. ఆమె కూడా మళ్ళీ అప్పీల్కి కూడా వెళ్ళింది పాపం. ఇక ఆ వయసులో ఆమెకు అవసరం అయ్యి కోర్టుల చుట్టూ తిరిగి ఎట్లాగూ రావయి. ఇప్పుడు సొంత కొడుకే ఇంటి దొంగ ఈశ్వరుడైనా పట్టలేడని సో ఆస్తి అంతా సొంత కొడుకే మొత్తం తీసి దోసుకున్న తర్వాత ఏ కోర్టులు న్యాయస్థానాలు చెప్పగలిగితే ఇట్లాంటి కుటుంబ సం సంబంధమైనటువంటి ఆస్తుల పంపకాలు ఏం వారసత్వంగా వచ్చినాయి కాదు, కేవలం అక్రమంగా సడన్గా జగన్మోహన్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వచ్చిన ఆస్తులు ఈ వీటికి ఏమి సరైన రికార్డులు లేవు. ఆమె వెళ్ళి కోర్టుకు వెళ్ళి చెప్పుకోవాలన్నా కూడా ఆమెకు కూడా అంతు చిక్కని సబ్జెక్ట్ అది. కేవలం నైతికంగా దీని ప్రకారం కుటుంబ బాధ్యతల ప్రకారం పంచుకుంటే కరెక్ట్గా న్యాయం జరుగుతుంది. తర్వాత ఇప్పుడు వెళ్ళి ఆమె ఏ కోర్టుకి వెళ్ళి పోరాడే పరిస్థితి కూడా కాదు, ఆమెకు ఆ వయసు కూడా కాదు, అంత నాలెడ్జ్ కూడా లేదు ఆమెకి. ఎందుకంటే ఈ కంపెనీల యాక్ట్లు ఇవన్నీ ఆమెకేం తెలుసు, రకరకాలుగా పెట్టేశారు Vijayasai Reddy జగన్మోహన్ రెడ్డి కలిసి వాళ్ళిద్దరు తన పేరు మీద, కేవలం జగన్మోహన్ రెడ్డి పేరు మీద. అట్లాంటప్పుడు తను ఆ రోజున ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కనుక ఇట్లాంటి ప్రజావేదిక పెట్టుంటే నిజంగా అది జ చంద్రబాబు నాయుడు గారు కట్టిన ప్రజావేదికనే ఉపయోగించుకుంటే ఆయన ఏది ప్రజల నుంచి ఇట్లాంటి వినతి పత్రాలు వాళ్ళ సమస్యలు వినటానికి వినకూడదనే కదా ఆయన ఆ రోజు కూల్చేసింది. ఇవాళ పార్టీ కేంద్ర కార్యాలయం ప్రజావేదిక కన్నా ప్రామాణికమైందా, అంతకన్నా పవిత్రమైందా? కేవలం అది నీ పార్టీ కార్యాలయం, ఇది ప్రజల సొమ్ముతో ప్రజల హక్కుగా కట్టిన వేదిక. నువ్వు ముఖ్యమంత్రిగా వెళ్ళి వారంలో ఏదైనా ఒక రెండు సార్లన్నా వెళ్ళి అక్కడ కనుక ఆ సమస్యలు తీసుకుని ఉంటే అసలు నీకు ఎంత పేరు వచ్చేది? అట్లాంటిది ఎవరైనా సొంత గూటిని కూల్చేసుకుంటారా? ఒక పక్షి కూడా ఎక్కడెక్కడ చిన్న చిన్న ఈ గడ్డి పరకలు కూడా తెచ్చుకుని గూడు కట్టుకుంటుంది. అలాంటిది నీకు చంద్రబాబు నాయుడు గారు చక్కటి ఒక వేదిక నీకు ఏర్పాటు చేశాడు. నువ్వు ఒక ముఖ్యమంత్రిగా ప్రజా సమస్యలు వినటానికి ఒక ప్రజావేదికని అది కూల్చారక నిద్రపట్ల. కేవలం చంద్రబాబు నాయుడు గారు కనపడ్డాడు కానీ ఆ ప్రజావేదిక మీద ఆయనకి ఇందులో ప్రజల్ని నేను కలిస్తే ఎంతో మేలు జరుగుతుంది, ప్రజల సమస్యలు వినటానికి ఇంత సౌకర్యవంతమైన భవనం ఉండాలి అని కూడా ఆయన ప్రాంగణం ఉండాలని కూడా అనుకోలే. అంత అస్వర దృష్టి. అంటే కేవలం ఇటువంటి ప్రజలు కూడా ఇట్లాంటి వస్తు కూడా ఎందుకు పొందాలి అనే ఒక ఈర్ష్యాభావంతోనే ఆయన కూల్చాడు తప్ప మరొకటి కాదు. ఇప్పుడు ఇవాళ పార్టీ కేంద్ర కార్యాలయంలో తీసుకున్న వినతిపత్రాలు, గతంలో కూడా ఆయన ఎక్కడన్నా సభల్లో తీసుకున్న వినతిపత్రాలు ఎక్కడ ఎక్కడ పారేసి వెళ్ళిపోయిన వీడియోలు, ఫోటోలు మనందరం కూడా చూసాం. ఎక్కడిచ్చినాయి అక్కడే. మళ్ళీ వాటిని హెలికాప్టర్లో పెట్టుకుని అమరావతి తీసుకొచ్చిన సందర్భం కూడా లేదు. అటువంటి వ్యక్తి ఇవాళ ఆల్ ఆఫ్ ఏ సడన్ ఒకేసారి నాకు ప్రజల పట్ల ప్రేమ పొంగి పొర్లుతుంది అన్నట్టుగా కనుక సోషల్ మీడియా ఉంది కదా అని వేస్తే ఆయన నైజం తెలియని ప్రజలు ఎవరు? ఇది నమ్మేది ఎవరు?
మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.